నమస్తే, welcome to N H T V and Nationalist Hub. నేను రఘునందన్. సో ట్రంప్ను చంపేంత వరకు కూడా ఇరాన్ వదిలిపెట్టేలా లేదు అన్నట్టుగా ఉంది సిచ్యువేషన్. ఇది స్వయంగా donald trump చేస్తున్న కీలక వ్యాఖ్యలు ఏమిటి అంటే, ఇరాన్ నన్ను టార్గెట్ చేసింది, నన్ను తుదముట్టించే ప్రయత్నం చేస్తోంది, నా చుట్టూ మనుషులు, తుపాకులు, ఎంతోమంది గూఢాచారులు వీళ్ళంతా ఉన్నారు. సో ఓవరాల్గా నన్ను టార్గెట్ చేసి చంపేంత వరకు కూడా ఇరాన్ నిద్రపోయేటట్టు లేదు అన్న పద్ధతిలో అటు donald trump వ్యాఖ్యలు చేశారు. సో ఇది నిజంగా కనుక తీసుకున్నట్లయితే మొన్నటికి మొన్న trump మీద జరిగిన హత్య ప్రయత్నాలు కూడా మనం చూసాం. సో అన్ని తప్పించుకుంటూ కూడా ఆయన బయటపడుతూ ఉన్నారు. మరోవైపు అటు ప్రెసిడెన్షియల్ ఎలక్షన్స్ వస్తున్నాయి అమెరికాలో. సో ఇది కూడా ఒక కీలక నేపథ్యంగా మారుతోంది ఇప్పుడు trump మీద ఇటువంటి దాడులు జరగడానికి. అయితే నిజానికి trump మీద దాడి చేయడానికి అంటే ట్రంప్ను చంపడానికి ఇరాన్కు గల కారణాలు ఏమిటి? అసలు ఇరాన్ ఎందుకు టార్గెట్ చేస్తుంది డొనాల్డ్ ట్రంప్ని? దానివల్ల అంటే గత చరిత్ర ఏమైనా ఉందా, లేకపోతే దానివల్ల భవిష్యత్తులో ఏదైనా కోరుకుంటోందా, లేదా రెండు కూడానా? మరోవైపు donald trump చేసిన వ్యాఖ్యల్లో ఎంతవరకు నిజముంది? నిజంగా గత చరిత్ర అయితే ఏం జరిగింది? donald trump హయాంలో కూడా ఇరాన్కి ఏదైనా ఇబ్బంది కలిగిందా? సో ఈ రీజన్స్ అన్నీ కూడా మనం ఒకసారి ఆలోచిద్దాం, మనం ఒకసారి తెలుసుకుందాం. ఎందుకంటే donald trump ఒక కీలకమైన వ్యక్తి ఇటు భారతదేశానికి కూడా. రేపటి రోజున donald trump కనుక గెలిస్తే భారతదేశంతో సత్సంబంధాలు ఉండే అవకాశాలు మెండుగా ఉన్నాయి. సో ఈ నేపథ్యం ఇదొకటైతే, మరోవైపు పెద్దన్న పాత్ర పోషించే అమెరికాకి సంబంధించి ఒక మాజీ అధ్యక్షుడు ఇటువంటి వ్యాఖ్య చేయడం అనేది నిజంగా ఆలోచించాల్సిన విషయం. యుఎస్ ఇంటెలిజెన్స్ కూడా, అమెరికా ఇంటెలిజెన్స్ కూడా చెప్తూ వస్తోంది ఇరాన్ ట్రంప్ను అంటే trump మీద కుట్ర పన్నుతోంది అనే విషయం. సో ఏమిటి ఒక పెద్దన్న పాత్ర పోషించే అమెరికా లాంటి దేశానికి సంబంధించిన మాజీ ప్రెసిడెంట్ ఈ వ్యాఖ్యలు చేయడం దేనికి సంకేతం? నిజంగానే దీని వెనక ఏంటి ఆ స్టోరీ అనేది మనం మాట్లాడదాం. మనతో పాటు ప్యానెల్లో పార్థసారథి గారు ఉన్నారు, అంతర్జాతీయ వ్యవహారాల విశ్లేషకులు. పార్థసారథి గారు నమస్తే అండి.
నమస్కారం అండి.
యా సార్, trump చేసిన వ్యాఖ్యలు అంటే ఏం వ్యాఖ్యలు చేశారు అనేది మొదటగా మనం తీసుకోవడం, తర్వాత ఈ వ్యాఖ్యల వెనుక కారణాలు ఏమిటి, ఎందుకు ఇరాన్ ట్రంప్ను చంపాలని చూస్తోంది అనే విషయంలో కారణాలేంటి, మీరేమంటారు?
ఇప్పుడు trump ఆ, ట్రంప్ను కలిసి అమెరికన్ ఇంటెలిజెన్స్ అధికారులు అంటే సిఐఏ ప్లస్ ఎఫ్బిఐ ఇద్దరూ కలిసి నీకు ఇరాన్ దేశం నుంచి ముప్పు ఉంది అని చెప్పి ఆయనకి సమాచారం అందించారు. ఆయనకి ఆ వివరాలన్నీ వారు తెలియజేశారు. ఆ తెలియజేసిన తర్వాత trump మీడియాతో మాట్లాడుతూ, నాకు నన్ను అంతమొందించడానికి ఇరాన్ ప్రభుత్వం గట్టిగా కృషి చేస్తోంది, అందుకు తగిన ఆధారాలు ఉన్నాయి, దీనికి బలమైన కారణాలు కూడా నాకు మన అమెరికన్ ఇంటెలిజెన్స్ అధికారులు వెల్లడించడం జరిగింది. సెక్యూరిటీ సర్వీస్ ఏజెన్సీ ఏదైతే ఉందో తగు జాగ్రత్తలు తీసుకుంటోంది, తీసుకున్నది అని చెప్పడానికి సంతోషిస్తున్నాను అనేది trump చేసిన ప్రకటన. ఈ ప్రకటన వెనకాల అసలు iran ను trump ను ఎందుకు టార్గెట్ చేస్తోంది అన్న అనుమానం ఎక్కడి నుంచి వచ్చిందంటే, ఇటీవల trump తన అధ్యక్ష ఎన్నికల ప్రచారాన్ని మొదలుపెట్టిన తర్వాత మొట్టమొదటగా ఆయన మీద పెన్సిల్వేనియాలో ఒక ఆ యువకుడు ఫైరింగ్ చేయడం జరిగింది.
అవును.
త్రుటిలో trump తప్పించుకోవడం జరిగింది. కాకపోతే ఆ యువకుడు ఎందుకు చేశాడు అన్నది ఎక్కడా బలమైన కారణాలు, సాక్ష్యాలు, ఆధారాలు కనిపించలేదు. కానీ ఇటీవల ఫ్లోరిడాలో ఒక చోట రౌత్ అనే ఒక అమెరికన్ వ్యక్తి తుపాకీతో trump బహిరంగ సభ నిర్వహించే ప్రదేశంలో తిరుగుతూ కనిపిస్తే ఆయన్ని అరెస్ట్ చేయడం జరిగింది. ఆ రౌత్ యొక్క బ్యాక్గ్రౌండ్ అది వెరిఫై చేస్తే అతనికి ఈ ఐసిస్ తీవ్రవాదులకు, iran కు కొంత ఆఫ్ఘనిస్తాన్ పోరాటము ఇటువంటి వాటిలతో ఆయన ఆసక్తి కనపరుస్తున్నాడన్న సమాచారం కొంత వెల్లడైంది. అలానే అతను iran మీద సానుభూతి ఉందని చెప్పి iran కు trump చేసింది ఆ కొంత తప్పుడు వ్యవహారం అని అందుకు iran ప్రజలు చెప్పాలన్న కొన్ని వ్యాఖ్యలు కూడా ఆయన కంప్యూటర్ లో లభ్యమయ్యాయి.
ఓకే.
అతను ఇటీవల కాలంలో యూక్రెయిన్ పర్యటన కూడా వెళ్ళి వచ్చాడు. అక్కడ కొంతమంది ఫైటర్లని, ఇస్లామిక్ ఫైటర్లని కలిసే ప్రయత్నం కూడా చేశాడు. ఇది ఒక వైపు ఉంటే, ఇంకొక వైపు న్యూయార్క్ నగరంలో ఆసిఫ్ మర్చెంట్ అనే ఒక పాకిస్తానీ జాతీయుణ్ణి ఎఫ్బిఐ అరెస్ట్ చేసింది. అతన్ని అరెస్ట్ చేసిన సందర్భంలో వాళ్ళు గుర్తించింది ఏంటంటే అతనికి రెండు వివాహాలు అయ్యాయి. ఒక వివాహం పాకిస్తాన్ లో ఉంది, రెండవ వివాహం అతను iran యువతిని చేసుకున్నాడు, iran లో రెండవ కుటుంబం ఉంది అనేది వాళ్ళు గుర్తించిన అంశం. అతను డబ్బుల కోసం ఇరానియన్ సెక్యూరిటీ ఏజెన్సీస్ కోసం పనిచేస్తున్నాడనే విషయాన్ని ఎఫ్బిఐ నిర్ధారించుకుంది. అతను అతన్ని ఇంట్రాగేట్ చేసినప్పుడు అతని వద్ద గల కాగితాలని, ఇతరత్ర అంశాలని వాళ్ళు స్వాధీనం చేసుకుని పరిశీలించినప్పుడు ఇంటరాగేషన్ లోను ఎంక్వైరీలోను తేలింది ఏంటంటే ఇరానియన్ సీక్రెట్ ఇంటెలిజెన్స్ ఏజెన్సీస్ లేదా సెక్యూరిటీ ఏజెన్సీస్ ఏవైతే ఉన్నాయో అవి అమెరికాలో రాజకీయ నాయకుల్ని ఆ గతంలో రెండు వేల ఇరవైలో చంపబడిన సులేమాని అనే ఒక సీనియర్ iran కమాండర్ ఎవరైతే ఉన్నారో సులేమాని అనే వ్యక్తి iran ఇంటెలిజెన్స్ కి సంబంధించి బయట వ్యవహారాల్ని చూస్తూ ఉంటారు.
సులేమాని.
అంటే ఉదాహరణకు మన రా చీఫ్ లాంటి వ్యక్తి ఇరానియన్ ఇంటెలిజెన్స్ లో ఆయన. సో ఆయన్ని రెండు వేల ఇరవైలో బాగ్దాద్ లో సిఐఏ డ్రోన్ అటాక్ ద్వారా చంపివేసింది. సో అతను iran లో ఒక రకంగా ఒక పెద్ద హీరో లాంటి వ్యక్తి, జేమ్స్ బాండ్ లాంటి స్థాయిని ఆయన iran ప్రజల్లో అనుభవిస్తాడు. అతని మరణానికి ప్రతీకారం తీర్చుకోవాలి అని ఎప్పటి నుంచో iran ప్రభుత్వము, iran భద్రతా బలగాలు ప్రయత్నిస్తున్నాయనేది అమెరికన్ ఇంటెలిజెన్స్ వర్గాల సమాచారం కూడా ఉంది. సో ఎప్పుడైతే ఈ ఆసిఫ్ మర్చెంట్ పట్టుపడ్డాడో, ఈ రౌత్ యొక్క బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ లో అతనికి iran మీద సానుభూతి ఉంది అని తేలిందో, ఆసిఫ్ మర్చెంట్ ద్వారా కొంతమందిని ఎంపిక చేసుకుని, అంటే పెయిడ్ కిల్లర్లని ఎంపిక చేసుకుని వాళ్ళ ద్వారా trump చంపడానికి ప్రయత్నించారన్న ఒక అవగాహనకు అమెరికన్ ఇంటెలిజెన్స్ ఏజెన్సీస్, అది ఎఫ్బిఐ కావచ్చు, దర్యాప్తు సంస్థలు లేదా సిఐఏ కావచ్చు, ఇవి వచ్చాయి. ఆ వచ్చిన విషయాల్ని ఏవైతే ఉన్నాయో ఆ విషయాలన్నింటినీ ఈరోజు trump కి వాళ్ళు బ్రీఫ్ చేశారు.
ఓకే.
ముఖ్యంగా trump iran విషయంలో రెండు పెద్ద డెసిషన్స్ తీసుకున్నారు. ఒకటి, iran తను అధికారంలోకి రాగానే iran తో ఏదైతే న్యూక్లియర్ డీల్ ఉందో ఆ న్యూక్లియర్ డీల్ ని trump క్యాన్సిల్ చేశాడు. ఆ న్యూక్లియర్ డీల్ ని రద్దు చేయడం వల్ల iran ఎన్నో ఇబ్బందుల్ని ఈ రోజు ఎదుర్కొంటోంది. ఎందుకంటే ఆ న్యూక్లియర్ డీల్ వల్ల iran మీద పెట్టిన కొన్ని శాంక్షన్లని వాళ్ళు ఎత్తి ఎత్తి వేయించుకోగలిగారు. కానీ trump ఎప్పుడైతే ఆ న్యూక్లియర్ డీల్ ని రద్దు చేశాడో iran మళ్ళా ఇబ్బందుల్లోకి వెళ్ళిపోయింది. అదే సందర్భంలో ఈ సులేమాని అనే కమాండర్ ఎవరైతే ఒక కీలకమైన వ్యక్తి ఉన్నాడో iran ఆ వ్యవస్థలో, భద్రతా బలగాల వ్యవస్థలో, కానీ ఆయన ఒక రకంగా సులేమాని అనే అతన్ని iran సుప్రీం లీడర్ ఎవరైతే ఐతుల్లా కొమైనీ ఉన్నాడో కొమైనీ యొక్క దత్తపుత్రుడుగా కూడా వాళ్ళు పిలుస్తారు.
వ్యవహారాల్లో.
అటువంటి కీలకమైన వ్యక్తిని డ్రోన్ ద్వారా చంపడం అనేది ఇరానియన్లకి అంతగా జీర్ణించుకునే విషయం కాదు. వాళ్ళు ప్రతీకారం కోసం చూస్తున్నారు. ఇవన్నీ బ్యాక్గ్రౌండ్ ని మనం అన్నిటినీ ఒక చోట చేర్చుకొని పరిశీలించినట్లయితే Iran ఈ సులేమానీ హత్యకు ప్రతీకారం కోసము, రెండోది ఏదైతే న్యూక్లియర్ డీల్ రద్దు కారణంగా గత ఇరవై రెండు వేల ఇరవైలో ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు జరిగిన కొన్ని పరిణామాల్లో న్యూక్లియర్ డీల్ రద్దు కారణంగా iran ఎదుర్కొంటున్న ఇబ్బందులు గత ఆరేడు సంవత్సరాలుగా వీటన్నిటి దృష్ట్యా trump చంపాలనుకుంటున్నారనేది మనకి వస్తున్న ఒక అవగాహన.
ఓకే ఓకే సో పార్థసారథి గారు, మీరు అన్న ప్రకారం అర్థమవుతోంది. యా, అంటే మీరు అన్న ప్రకారం చూస్తే, అంటే trump వ్యాఖ్య కూడా చూస్తే నా చుట్టూ మనుషులు ఉన్నారు, గన్స్ ఉన్నారు, కాన్స్పిరసీ ఉంది అన్నట్టుగా మాట్లాడుతున్నారంటే ఇది ఇది కంటిన్యూ అవుతుంది. మీరు చెప్పిన ఈ థియరీ చూస్తే ఇది ఎప్పటికైనా కంటిన్యూ అవుతూ ఉండే పరిస్థితి trump ఈ థ్రెట్.
అది అది ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే trump ఒక మాట అన్నారు ఆయన, ఒక మాజీ అధ్యక్షుడికి ఇలాంటి థ్రెట్ ఉంది అంటే అది సహజంగానే ఉంటుంది, కానీ దాన్ని ఎదుర్కోవడానికి మన భద్రతా బలగాలు సిద్ధంగా ఉన్నాయని చెప్పడానికి నేను సంతోషిస్తున్నా అన్నాడు.
అవును
ఎందుకంటే trump తీసుకున్న కొన్ని నిర్ణయాలు వివాదాస్పదమైన నిర్ణయాలు అంతర్జాతీయ వ్యవహారాల్లో, కానీ trump కొన్ని విషయాల్లో చాలా గట్టిగా వ్యవహరించారు ఆయన.
అవును
నా దేశం అంటే అమెరికా నా మొదటి ప్రాధాన్యత అనడము, అట్లనే ఎక్కడైతే ఈ తీవ్రవాదానికి సంబంధించిన విషయాలు ఉన్నాయో అక్కడ కూడా, ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్ లో కూడా నాకు ఆఫ్ఘనిస్తాన్ తో పని లేదు, నేను పోతున్నాను ఆఫ్ఘనిస్తాన్ వదిలిపెట్టి మీరు ఏమైనా చేసుకోండి అని తాలిబాన్లకు అప్పచెప్పేశాడు ఆయన.
అవును అవును
సో ఆయన ఉద్దేశం ఏంటంటే ఈ అమెరికాకు ఇబ్బంది కలిగించే ఎటువంటి అంశాన్ని మీదైనా కూడా స్పష్టమైన నిర్ణయాలు ఉండాలి అని trump వైఖరి.
యా
ఆ విషయంలో iran తో కూడా, iran కు అనవసరంగా అమెరికా కొంత ఈ న్యూక్లియర్ డీల్ ద్వారా ఆ కొన్ని అవకాశాలను ఇస్తోంది, ఆ అవకాశాలు ఇవ్వకూడదు, iran తో కఠినంగా వ్యవహరించాలనేది ఆయన ఆ నిర్ణయం. సో trump కారణంగా ఈరోజు iran ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటోంది.
ఓకే
ఆఫ్ఘనిస్తాన్ లో కూడా ఆయన తీసుకున్న నిర్ణయం చాలా గట్టి నిర్ణయమే, నేను విత్డ్రా చేసుకుంటానని ప్రకటించడం ఆయన ఆఫ్ఘనిస్తాన్ నుంచి.
అవును అవును
సరే, అటు పిమ్మట ఆయన ఓడిపోయాడు, విత్డ్రా చేసుకున్నారు, ఈ రోజు తాలిబాన్లు అక్కడ ఉన్నారు. సో trump కొన్ని నిర్ణయాలు గట్టిగా తీసుకున్నాడు. ఆ తీసుకోవడం వల్ల ముఖ్యంగా ఇస్లామిక్ సమాజంలో, ఇస్లామిక్ సమాజంలో అనే దానికన్నా కూడా iran దేశంలో దాని మీద కొంత వ్యతిరేకత ఉంది. ఆ వ్యతిరేకత ఈ రోజు ఆయనకి ప్రాణహాని తలపెట్టే స్థాయిలోనే ఉంటుంది.
అంటే పార్థసారథి గారు, అంటే ఫైనల్గా యా
ఎందుకంటే ఆయన ఆ విషయంలో బహిరంగంగా పట్టుదలగా గట్టిగా ఉన్న వ్యక్తి.
యా పార్థసారథి గారు అంటే ఫైనల్గా ఇది ఎటు దారి తీస్తుంది అంటారు? అంటే ఒక ఫైనల్ కంక్లూజన్ ఇవ్వండి ఈ టాపిక్ మీద.
ఇప్పుడు iran ఈ విషయంలో ప్రయత్నాలు చేస్తూనే ఉంటుంది అనేది ఇప్పుడు ఆల్మోస్ట్ ఆల్ అందరికీ తెలిసిన విషయమేనండి.
అవును
అదే విషయాన్ని ఈ రోజు ఇంటెలిజెన్స్ అధికారులు కూడా trump కి తెలియజేశారు.
అవును
ఇప్పుడు అమెరికాలో భద్రతా బలగాలు ఆ దేశ అధ్యక్షుణ్ణి, మాజీ అధ్యక్షుణ్ణి ఒక విదేశీ శక్తి నుంచి కాపాడుకునే స్థాయిలోనే మనం ఉన్నామని అనుకోవచ్చు. కానీ ఇక్కడ రెండు భవిష్యత్తులో ఎలా ఉంటుంది అనేది మనం పరిశీలిస్తే, ఒకవేళ trump రేపు భవిష్యత్తులో అధ్యక్షుడిగా కానీ ఎన్నికైతే, ఎందుకంటే ఆల్రెడీ అధ్యక్ష ఎన్నికల ప్రక్రియ అక్కడ సాగుతోంది, ఓటింగ్ కూడా కొన్ని చోట్ల ప్రారంభమైంది అమెరికా అధ్యక్ష ఎన్నికల ప్రక్రియలో భాగంగా. సో trump గెలిస్తే trump చాలా గట్టిగా ఉంటాడు, iran మరిన్ని ఇబ్బందులు తప్పవనే అభిప్రాయం ప్రజల్లో ఉంది, భవిష్యత్తులో అలా జరిగే అవకాశం కూడా ఉంది. ఒకవేళ trump గెలవకపోయినా మమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి ట్రంపే కారణం కాబట్టి trump ఇబ్బంది పెట్టాలి అని iran అనుకోవచ్చు. ఆ ఇబ్బంది పెట్టాలనుకున్న దాన్ని అమెరికా భద్రతా బలగాలు ఎదుర్కొంటాయనే మనం అనుకుంటున్నాం. ఒకవేళ ఎదుర్కోలేని పరిస్థితి ఉంటే రేపు అమెరికా యొక్క సెక్యూరిటీకే అది ఒక సవాలుగా మారుతుంది.
ఎందుకంటే అమెరికన్ అధ్యక్షులు ఎన్నో నిర్ణయాల్లో ఇన్వాల్వ్ అయి ఉంటారు. ఇన్వాల్వ్ అయిన అటువంటి అధ్యక్షుల్ని కాపాడుకోలేని స్థితిలో అమెరికా ఉంది అని అంటే అది అమెరికా భద్రతా బలగాలకే ఒక రకంగా ఇబ్బందికరం.
ఓకే, అవును,
అది వాళ్ళ యొక్క భద్రతా వ్యవస్థ వైఫల్యం అనుకుంటారు.
యా,
అది అమెరికాని కొంత లోకువ చేసే అవకాశం కూడా ఉంటుంది.
ఉంటుంది, యా,
ఎందుకంటే శక్తివంతమైన దేశము తమ మాజీ అధ్యక్షుణ్ణి ఒక దేశం చంపాలని చూస్తూ ఉంటే కాపాడుకోలేకపోయింది అని.
కాపాడుకోలేము. అవును,
ఒకవేళ iran వాళ్ళు ఈ విషయంలో విజయం సాధిస్తే, trump మీద నిజంగా వాళ్ళు అటాక్ చేయగలిగితే, అదే గాని జరిగితే అమెరికా iran తో యుద్ధానికి దిగితే ఏం జరుగుతుంది అనేది కూడా మనం ఊహించుకోవచ్చు.
యా యా,
ఎందుకంటే iran అంత సాహసం నేరుగా చేస్తుందని అనుకోలేదు, అనుకోవడం లేదు.
అవును,
కానీ కొన్ని ప్రయత్నాలు అయితే కొంత ఆ జరుగుతున్నాయి అనేది ఇప్పుడు ఈ నాలుగైదు సంఘటనల్ని మనం ఒక చోటకి చేర్చుకొని అంచనా వేసుకుంటే అర్థమవుతున్న విషయం.
yeah thank you very much Parthasarathi garu, thank you very much. So అదండి పరిస్థితి.
Thank you.
మొత్తానికి trump ను వెంటాడుతూనే ఉంది iran. సో ఇందాక వారు చెప్పినట్లుగా సో గత చరిత్రలో trump తీసుకున్న కఠిన నిర్ణయాలు ఏవైతే రెండు మనం మాట్లాడుకున్నామో వాటిని గుర్తుపెట్టుకొని iran తన ప్రతీకార చర్య తీర్చుకునే ప్రయత్నం చేస్తోంది trump మీద. సో ఈ ప్రతీకార చర్య అనేది ఖచ్చితంగా కొనసాగుతూనే ఉంటుంది అని కూడా మనం అర్థం చేసుకోవచ్చు. సో ఈ నేపథ్యంలో మరి అమెరికన్ ఇంటెలిజెన్స్ ఎంత ఈ విషయాన్ని కట్టడి చేస్తుంది, లేదా ఈ విషయాన్ని ఎంత చాకచక్యంగా తీసుకుని దానికి రియాక్ట్ రెస్పాండ్ అవుతుంది, అండ్ మాజీ అధ్యక్షుడిగా ఉన్న trump ప్రాణాలు ఇప్పుడు మరి నిజంగానే ఎవరి చేతిలో ఉన్నాయి అంటే ఎలాంటి పరిస్థితి ఉంది, ఇవన్నీ ఆలోచించాలి. అట్ the same time మరి అమెరికా దీనికి సంబంధించి ఎటువంటి కీలక నిర్ణయం తీసుకుంటుంది, ఎందుకంటే మాజీ అధ్యక్షుడు తాను అండ్ రాబోయే ఎన్నికల్లో అధ్యక్ష పదవికి పోటీలో కూడా ఉన్నారు. కాబట్టి చూద్దాం రాబోయే రోజుల్లో ఎలాంటి పరిణామాలు ఉంటాయనేది ఈ విషయంలో. వీలైతే ఈ వీడియోని మీ మిత్రులకు షేర్ చేయండి. Thank you very much for watching the video.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.